హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే ఎగ్ పులుసు చూపించబోతూ ఉన్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే ఒక బాండి పెట్టుకొని దానికి అంటే ఉల్లిపాయలు నేను ఐదు మీడియం సైజ్ తీసుకున్నాను. వాటికి సరిపడా ఆయిల్ వేసుకోండి. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. కొంచెం జీలకర్ర వేసిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ అంతా వేసి ఆయిల్ అంతా కూడా ఉల్లిపాయలకు పట్టేటట్టు కలుపుకోండి. ఉల్లిపాయ అంతా కూడా ఆయిల్లో చక్కగా మగ్గాలండి. ఏ మాత్రం కూడా మాడకుండా మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ కలుపుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలకు తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేయడం ద్వారా ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గుతుంది. ఉప్పు అంతా కూడా చక్కగా పట్టించి ఆయిల్ అంతా కూడా ఉల్లిపాయలకు పట్టేలాగా కలుపుతూ ఒకసారి మూత పెట్టుకొని తీసి మరలా కలుపుతూ ఉండండి. రెండు నిమిషాలకు ఒకసారి గనక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించినట్లయితే మాడకుండా ఉంటుంది. ఉల్లిపాయ మాడితే కూర టేస్ట్ అంత బాగోదు, గ్రేవీ కూడా మనకి స్మెల్ వస్తుంది. కాబట్టి ఉల్లిపాయ అంతా బ్రౌన్ కలర్లోకి వేగేలాగా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోండి. చూస్తున్నారు కదా, కలర్ అంతా కూడా మారుతుంది. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత మిగతా ప్రాసెస్లోకి మనం వెళ్ళాలి. ఈ యొక్క ఐదు మీడియం సైజు ఉల్లిపాయలకి నేను రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నానండి. ఇలా ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువగా రానవసరం లేదు. ఇప్పుడు పసుపు అల్లం వేసుకోవాలి. పసుపు అల్లము తగినట్టుగా వేసుకోండి చూసి. కొంచెం అల్లం వేసాను, పసుపు వేసాను. అల్లం కూడా పచ్చివాసన పోయేలాగా అంతా కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండడం ద్వారా అడుగంటకుండా ఉంటుంది. అలాగే టమాటా ప్యూరీ వేసుకోవాలి. నేను రెండు టమాటాలు మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. టమాటా ముక్కల కంటే ఇలా ప్యూరీ వేసుకోవడం ద్వారా గ్రేవీ అనేది టేస్ట్గా ఉంటుంది, చిక్కగా చాలా బాగా వస్తుంది. రెండు టమాటాలు వేస్తున్నాను. ఒకవేళ మీకు కర్రీ ఎక్కువ కావాలనుకుంటే ఉల్లిపాయలు టమాటాలు క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. టమాటా అంతా కూడా పచ్చివాసన పోయిన తర్వాత కారం సరిపడా వేసుకోండి. నేను దానికి తగ్గట్టుగా కారం వేస్తూ ఉన్నాను. మీరు పులుపు టమాటా మరీ పుల్లగా ఉంటే కారం కొంచెం ఎక్కువగానే వేసుకోండి. కారం వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు కనుక చూసినట్లయితే కారం అంతా కూడా చక్కగా ఉల్లిపాయలకు పట్టిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. అలా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా కూడా ఇలా పైకి తేలిన తర్వాత ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న ఆ గిన్నెలో వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేను అంటే మరీ ఎక్కువగా గ్రేవీ గ్రేవీగా చేయట్లేదు, చిక్కగా చేయట్లేదు. ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపడగా మనకు ఉంటుందన్నమాట. మరీ మీకు ఎక్కువగా గ్రేవీ కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే వాటర్ క్వాంటిటీ తగ్గిస్తే సరిపోతుందండి. పచ్చిమిర్చి అలాగే కరివేపాకు, ఇప్పుడే ధనియాల పొడి, గరం మసాలా కూడా వేస్తున్నాను. ఉప్పు సరిపోలేదు, కాస్త తక్కువ అనిపించి నేను ఉప్పు వేస్తున్నాను. మీరు ఉప్పు చూసి వేసుకోండి, ఎందుకంటే తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే కూర అనేది తినలేము.
ఇలా మసాలాలు అంతా కూడా కూరకు పట్టించిన తర్వాత బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసుకోండి. బాయిల్డ్ ఎగ్ రోజు కనుక మనం తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. Proteins, vitamins, A vitamin, D vitamin అన్నీ కూడా ఉంటాయి. ఒక్కసారి కలిపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఎగ్ పులుసు రెడీ అయిందండి. ఎంత సింపుల్గా రెడీ అయింది కదా. మరి వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో మరి వంటల రెసిపీస్ ఉన్నాయి, మీషోకి సంబంధించిన ప్రొడక్ట్స్ ఉన్నాయి, అవన్నీ ఒకసారి చెక్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు కూడా షేర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. మరి ఇంత సింపుల్గా చేసుకున్న ఎగ్ పులుసు మీరు కూడా చేసుకుంటారు కదా. Thanks for watching.